క్రోధాన్ని అగ్నిహోత్రంలో నెయ్యి పోస్తే ఎలా పెరుగుతుందో క్రోధంతో మీరు పనులు చేసే కొద్దీ పెరుగుతుంది తప్ప దానివల్ల ఉపశాంతి కలుగుతుంది అని మీరు ఎప్పుడూ అనుకోకూడదు. అందుకే అంటే చెప్పినంత తేలిక కాదనుకోండి, కానీ సాధన చెయ్యగా చెయ్యగా మీరు ఆ క్రోధాన్ని పరిశీలనం చేసి క్రోధమునకు విరుగుడు ఏమిటో తెలుసా అండి లోకంలో? మౌనమే. అదొక్కటే విరుగుడు. అదుపు తప్పిన కోపం మీకు వస్తే మీరు ఉత్తర క్షణంలో మౌనంలోకి వెళ్ళిపోవాలి. మీరు ఒక్క ముప్పై నిమిషాలు ఒక గంట సేపు తీవ్రమైన శోకము కలిగిన తీవ్రమైనటువంటి క్రోధము కలిగిన మౌనంలోకి వెళ్ళాలి. ఎందుకో తెలుసా? తీవ్రమైన శోకం క్రోధాన్ని పుట్టిస్తుంది. అవి రెండు అక్క చెల్లెళ్ళు. అందుకని తీవ్రమైన శోకం కలిగిన తీవ్రమైన క్రోధం కలిగిన మౌనంగా ఉంటే కొంతసేపు ఉపశమిస్తుంది. అది మళ్ళీ చల్లారిపోయే అవకాశం ఇవ్వాలి. మీరు పాలు పొంగగానే మీరు గ్యాస్ స్టవ్ ఇలా కట్టేశారనుకోండి, వెంటనే కిందకి వెళ్ళిపోతాయండి. వెంటనే కిందకి వెళ్ళవు. It takes some time to settle down. కొంచెం అలా మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఇలా కిందకి దిగి తొరక కట్టి అలా మళ్ళీ తమ స్థాయిలోకి తాము నిలబడతాయి.